బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రేబాల గ్రామంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జనసంద్రం మధ్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం ముందుకు సాగింది. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రజల మీద పెత్తనం చేసేందుకు తాను రాజకీయాలలోకి రాలేదన్నారు. సేవ చేసుకునేందుకు తాను ప్రత్యక్ష రాజకీయాలలోకి వచ్చానని తెలిపారు. మీ ఇంటి ఆడపడుచుగా, మీ బిడ్డగా, యువకులకు యువతకి అమ్మగా వచ్చిన తనను సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు.
రేబాల గ్రామస్తులు, సోదర సోదరీమణులు ఇంత ఘనంగా నాకు స్వాగతం పలికినందుకు ముందుగా వారికి నా ధన్యవాదాలు. అదేవిధంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరికీ నా వందనాలు. చెప్పదలుచుకున్నాను. నేను మీ మీద పెత్తనం చేసే పాలకురాలుగా ఇక్కడికి రాలేదు. మీ ఆడపడుచుగా, మీ ఇంటి బిడ్డగా, మీలో ఒకరిగా, ఇక్కడ ఉన్న యువకులకి అమ్మగా, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళకి బిడ్డగా, అదేవిధంగా ఇక్కడ ఉన్న అన్నదమ్ములకు ఆడపడుచుగా, అక్క చెల్లెళ్లకు అక్కగా చెల్లిగా వచ్చాను. నన్ను మీరు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఒక మహిళా ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను. ఎమ్మెల్యేగా కోవూరు నుండి పోటీ చేస్తున్నాను. నన్ను ఆశీర్వదించమని కోరుకుంటున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు నెల్లూరు జిల్లా నుంచి. ఇద్దరికి మీ అపూర్వమైన సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన గ్రామాలు అభివృద్ధి అవుతాయని, ఆయన ఒక మహిళకి ఇన్ని సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గం నుండి నన్ను నిలబెట్టినందుకు మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని, ఆయన నిలబెట్టడం చాలా కరెక్ట్ అని మీరు నిరూపిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ చూస్తూనే ఉన్నారు, 40 సంవత్సరాలు రాజకీయ చరిత్ర కలిగిన ఒక పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన ప్రతిపక్ష నేతలు అనవసరంగా ఒక కుటుంబ స్త్రీగా ఉండి ఇన్ని రోజులు నేను ఇప్పుడు నా భర్తతో కలిసి రాజకీయాల్లోకి అడుగుపెట్టాను. నన్ను ఎదుర్కోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి వీటన్నిటికీ నేనైతే సమాధానం కూడా చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. దాని తర్వాత ప్రజలే దేవుళ్ళు అని నమ్మే నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మీరు రేపు మే 13వ తేదీ మీ తీర్పుని చూపించి వాళ్ళ కళ్ళు తెరిపించాలి. వాళ్ళు ఏం చేస్తున్నారో మీరందరూ గమనిస్తూనే ఉన్నారు. కేవలం నేను చెప్పేది ఒకటే, మీరు ఇన్ని రోజులు ఏం చేశారో ప్రజలకి చెప్పుకోండి, ఓట్లు అడగండి. వాళ్ళకి ఇష్టమైతే వేస్తారు, లేదంటే వెయ్యరు. అది ఒక్కటే ఏ రాజకీయ నాయకుడికైనా సమర్థవంతమైన రాజకీయ నాయకుడి లక్షణం అది. అంతేగాని అవాకులు చవాకులు పేలడం, పిచ్చి పిచ్చి విమర్శలు చేయడం, మాట్లాడితే ఉపన్యాసాలు రావని, సంస్కారం లేని ఉపన్యాసాలు, మైకు దొరికిందే కదా అని ఉపన్యాసాలు ఇవ్వడం, ఇది రాజకీయం కానే కాదని నేను చెప్తున్నాను. అదేవిధంగా మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మీకు ఇప్పటి వరకు తెలుగుదేశంలో ఉన్న వాళ్ళకి నేను నిన్ననే చూశాను, ఒక గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతవరకు ఉన్నారో అంతవరకే రోడ్డు వేసి తర్వాత వదిలేశారు. కాబట్టి మీరందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోండి, మన గ్రామాలు అభివృద్ధి చేసుకోండి. అదే కాకుండా అందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు ఇక్కడున్న ముస్లిం సోదర సోదరీమణులకి. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు మనకి చాలా హామీలు ఇచ్చారు. వాలంటరీకి 10,000 చేస్తానని చెప్పారు. పెన్షన్ ప్రతి అవ్వాతాతకి 4,000 పెంచుతామని చెప్పారు. దివ్యాంగుల పెన్షన్ 6,000 చేస్తామని చెప్పారు. రాష్ట్రంలో మహిళలందరికీ నెలకి 1,500 రూపాయలు అందిస్తానని చెప్పారు. అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళా స్త్రీలకు ఫ్రీ, నిరుద్యోగులకు 3,000, తల్లికి వందనం ఒక్కో బిడ్డకు 15,000, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, రైతులకు ఏటా 20,000, మెగా డిఎస్సి 20 లక్షల జాబ్లు, ఇవన్నీ కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు అందించబోతున్నారు. కాబట్టి మీరందరూ చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తు మీద మా ఇద్దరికి ఓటు వేసి, నాకు ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని మనము మన పట్టణాలు పల్లెలు అన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్తున్నాను. అదేవిధంగా మరోసారి చెప్తున్నాను, నేను ప్రజా సేవ చేయడానికి సేవకురాలుగా మీ ముందుకు వచ్చాను, పాలకురాల్ని మాత్రం కానే కాదు. కాబట్టి మీకు ఇంకోటి కూడా చెప్తున్నాను, నేను వచ్చి చెప్పేసి వెళ్ళిపోయాను, ఓట్లు అడిగారు వెళ్ళిపోయారు, చెప్పిన మాటలు ఏవీ తీర్చలేదు అని మాత్రం అనుకోబాకండి. మీ గ్రామంలో ఉన్న సమస్యలు కూడా నేను అవగాహన చేసిన ఈ గ్రామంలో ముస్లిం సోదరులకు షాదీ ఖానా నిర్మిస్తాను. ఎస్సీ మరియు ఎస్టీల కమ్యూనిటీ హాల్స్ ఏర్పాటు, అలాగే వాటి డెవలప్మెంట్ చేస్తానని హామీ ఇస్తున్నాను. పశ్చిమ హరిజనవాడలో నిర్మాణ దశలో ఉన్న చెన్నకేశవ స్వామి వారి దేవస్థానము నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేయిస్తాను. తూర్పు హరిజనవాడలో ఉన్న శ్మశాన వాటికకు సకల సదుపాయాలు కల్పిస్తానని చెప్తున్నాను. అదేవిధంగా హరిజనవాడ నుండి పాతూరుకు వెళ్లే రోడ్డు సమస్యను పరిష్కరించి.